దేశంలోనే ప్రముఖ రాజకీయ విశ్లేషకుల్లో ఆయన ఒకరు. సమకాలీన ఆర్థిక, సామాజిక, రాజకీయ అంశాలపై అనర్గళంగా, సూటిగా, స్పష్టంగా చెప్పడం ఆయన ప్రత్యేకత. విషయం ఏదైనా సరే పామరులకు కూడా అర్థమయ్యేలాగా విడమరిచి చెప్పడంలో దిట్ట. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎడిటర్గా కూడా పనిచేశారు. ఆయనే ప్రొఫెసర్ కె నాగేశ్వర్. మాజీ ఎమ్మెల్సీ, ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిజం విభాగంలో ప్రొఫెసర్ అయినటువంటి నాగేశ్వర్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో పలు అంశాలపై ఒక ప్రముఖ దినపత్రికతో మాట్లాడినటువంటి అంశాలు సంచలనంగా మారాయి. కేంద్రం ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలా మొండి చేయి చూపింది. పుష్కలమైన సహజ వనరులు, అపారమైన మానవ వనరులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి దార్శనికత ఉన్నటువంటి నాయకుడు సారథిగా ఉంటేనే రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. ప్రజలు ఎలాంటి నాయకుడికి పట్టం కట్టాలి? విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలు ఆనాడు ఆంధ్ర నాయకుల పోరాటం ఫలితంగానే లభించాయి. వారు కూడా లేకపోతే పరిస్థితి మరింత అధ్వానంగా ఉండేది. అందుకే ఈ ఎన్నికల్లో రాష్ట్ర హక్కుల సాధన కోసం పోరాడే నేతల్ని ప్రజలు ఎన్నుకోవాలి. కేంద్రంతో ఢీకొట్టే సామర్థ్యం ఉన్నటువంటి ఎంపీలని ఎన్నుకోవాలి. జాతీయ పార్టీల మద్దతు ఉంటే ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీల్ని అమలయ్యేలా చూసుకోవచ్చు. అభివృద్ధికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? ఆంధ్రప్రదేశ్కి 772 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఒక్క ఓడరేవు ఉన్నటువంటి సింగపూరే ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఎంతో పెద్ద రేవు పట్టణాలు ఆంధ్రప్రదేశ్ ఆగ్నేయాసియా దేశాల్లోని మిన్నగా అభివృద్ధి చెందే వీలుంది. అలాగే ఏపీని టెక్నాలజీ, నాలెడ్జ్, అలాగే రవాణా హబ్గా అభివృద్ధి చేయొచ్చు. అన్నింటినీ మించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చొరవకు, చైతన్యానికి పెట్టింది పేరు. ఆంధ్రప్రదేశ్కున్న బలాబలాలను గుర్తించి రాష్ట్రాన్ని వాణిజ్య, సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చేసి ఆర్థికంగా సుసంపన్నం చేసేటువంటి విజన్ ఉన్న నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు చాలా అవసరం. అమరావతి వంటి అనేక నగరాలని అభివృద్ధి చేయాలంటారా? అమరావతిని అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చేస్తూనే రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసుకోవాలి. అదే సమయంలో 13 జిల్లాల్లో అభివృద్ధి చెందాలి. ఉత్తరాంధ్ర నుంచి అనంతపురం వరకు ఆయా ప్రాంతాల యొక్క నైసర్గిక, భౌగోళిక, ఆర్థిక సహజ వనరుల ఆధారంగా అభివృద్ధి జరగాలి. ఏ ప్రాంతంలో ఎలాంటి వనరులు ఉన్నాయో గుర్తించి అభివృద్ధి చేసుకోవాలి. అందుకు విజన్ ఉన్న నాయకుడు కావాలి. వలస వెళ్ళిన వారు స్వరాష్ట్రానికి వచ్చేటువంటి ఆస్కారం ఉందా? వలస వెళ్ళిన వారు స్వదేశానికి భౌతికంగా తిరిగి రావాల్సిన అవసరం లేదు. మాతృదేశం యొక్క అభివృద్ధి కోసం వారి విజ్ఞానాన్ని అందించినా సరిపోతుంది. మైక్రోసాఫ్ట్ CEO మొదలుకొని ఎందరో సంపన్న దేశాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నారు. వారి విజ్ఞానం రాష్ట్రం అభివృద్ధికి తోడ్పడాలి. పోలవరంతో సాగునీటి రంగం ముఖచిత్రం మారుతుందా? తెలంగాణలో ప్రవహించే గోదావరిలో నీళ్లు తక్కువ, ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే గోదావరిలో నీళ్లు ఎక్కువ. అందుకే గోదావరి నీటిని కృష్ణకు మళ్లించి పట్టిసీమ కట్టుకున్నారు. పోలవరం పూర్తయితే ఆంధ్ర ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. ఎన్నికల్లో సోషల్ మీడియా ప్రభావం ఉందంటారా అంటే సోషల్ మీడియా అన్ని రంగాలపై ప్రభావం చూపుతుంది. ఆంధ్రలో సోషల్ మీడియా వినియోగం అధికం. ఎన్నికల్లో సోషల్ మీడియా ఎక్కువ ప్రభావం చూపుతోంది. ఏపీ ప్రజల్లో తెలంగాణ మాదిరిగా భావోద్వేగాలు తక్కువ ఉంటాయి అంటారా అంటే భావోద్వేగాలు లేకపోతే 2014లో కాంగ్రెస్ని ఎందుకు ఓడిస్తారు? ప్రత్యేక హోదా ఇవ్వకుంటే ఊరుకోమని ఎందుకు ఉద్యమిస్తారు? ఆంధ్రప్రదేశ్ సహజంగానే ఆర్థికంగా, పారిశ్రామికంగా తెలంగాణ కాస్త ముందే ఉంటుంది. కాబట్టి వారి భావోద్వేగాల వ్యక్తీకరణ భిన్నంగా ఉంటుంది అంటూ ప్రొఫెసర్ నాగేశ్వర్ రీసెంట్గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ వైరల్ అవుతోంది.